నువ్వు సుధీర్ రెడ్డి దాకా ఎందుకు పోతున్నావురా? మేము లేమా ఈడ? మేము లేమా ఈడ? మేము ఎదుర్కో నీకు మాతో శాతం కాదారా నిన్ను? మొన్నటిసారి నన్ను మభ్యపెట్టి కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి మభ్యపెట్టి నీ పైసా దాహంతో నువ్వు పోయి నువ్వు పైసలు పెట్టి మేరైనవురా. ఇవాళ కూడా ప్రజాస్వామ్యం, ఇవాళ ప్రజల సమక్షం కూర్చొని మాట్లాడుతున్నా, ప్రజల సమక్షం కూర్చొని మాట్లాడుతున్నా. నీ ఎంబడి నలుగురు కార్పొరేటర్లను పెట్టుకొని గుండాలను పెట్టుకొని చేస్తలే నేను. ఆయన్ని 5 సంవత్సరాలు పెట్టుకుంది ఆయన్నే, 5 సంవత్సరాలు పెట్టుకుందా ఆయన్నే, నా మీద గుండాలతో ప్రయత్నం చేసిందని చెప్పడం ఆయన్నే. మేము అవిశ్వాసం పెట్టి గుండాలను పెట్టినామంటే ఓ అర్థం పర్థం ఉండేది. పెట్టుకుంటాడు ఆయనే, గుండాలను పెట్టుకొని తిరుగుతాడు ఆయన్నే. మళ్ళా దొంగ దొంగ అనకుండా ముందే ఈడు దొంగరా అని చెప్పనుకుంటే ముందే దొంగ దొంగ అని ఆయన చెప్పుకుంటున్నాడు. ఇసుంటే దగులుబాజీ వ్యక్తిని దయచేసి మీ అందరూ కూడా నమస్కారం చెప్తున్నా. ఏదన్నా గినా సీలింగ్ ల్యాండ్ ఉంటే ఇది నిరుపేదలకు పడత.